బాగుంది సినిమా. బెల్లంకొండ గారు చాలా బాగా చేశారు. కరెక్ట్ బ్రేక్ రావాలి. ఫస్ట్ హాఫ్ అయితే భయపెట్టారు బాగానే. ఫస్ట్ హాఫ్ భయపడ్డాం. బీజిఎమ్స్ అదిరిపోయినాయి, భయం వేసింది. anupama పరమేశ్వరన్ బాగా చేసింది యాజ్ యూజువల్. ఫేవరెట్ సీన్ లాస్ట్లో ఒక సింగిల్ డైలాగ్ చెప్తాడు, చాలా బాగా చెప్పాడు. ఆయన క్యారెక్టర్ బాగా క్యారీ చేస్తున్నారు పాపం. బ్రేక్ రావాలని అనుకుంటున్నాం.
ఈ మూవీతో బ్రేక్ వస్తుంది.
బాగుందండి, బాగుంది, చూడొచ్చు. హారర్ అయితే మెయింటైన్ చేశారు, కాన్సెప్ట్ కూడా బాగుంది, బోర్ ఏం కొట్టలేదు, బాగానే ఉంది.
డైరెక్షన్ ఎలా? రీసెంట్ గా హర్రర్ లో కామెడీ మిక్స్ చేయడం ఎక్కువైపోయింది కదా, ఇది ఎలా
అమ్మో కామెడీ ఏం మిక్స్ చేయలేదు, హారరే మెయింటైన్ చేశారు బాగానే.
భయపడ్డారా?
ఫస్ట్ హాఫ్ భయం వేసింది. ఫస్ట్ హాఫ్ కొంచెం.
anupama గారి యాక్టింగ్ ఎలా?
anupama పరమేశ్వరన్ బాగా చేసింది. గూస్ బంప్ సీన్స్ ఉన్నాయి, భయపడే సీన్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ బీజిఎం వల్ల చాలా స్టోరీ ఏం లాగలేదు, ఓకే ఫైన్, బాగానే ఉంది.
ఇంట్రెస్టింగ్
పర్లేదు, చూడొచ్చు.
ఫ్యామిలీతో
ఫ్యామిలీ అంటే పిల్లలు భయపడతారు
అంటే భయపడతారు. ఈ మధ్య కాలంలో హర్రర్ మూవీస్ చాలా చూసుంటాం, ఇది కూడా అలాగే క్యాజువల్గా ఉందంటారా?
కొంచెం.
ఎట్లా అనిపిస్తుంది?
అలా ఏం లేదండి, అంటే కొంచెం హై లెవెల్ హారరే ఉంది, భయంగానే ఉంది. బీజిఎమ్స్ భయపడ్డాయి.
బెల్లంకొండ ప్రీవియస్
బెల్లంకొండ మూవీస్ అన్ని ఆయన బాగుంటది పాపం. మూవీ బ్రేక్ రావట్లేదని అనుకుంటున్నాం. ఆయన పర్ఫార్మెన్స్ వరకు బాగా చేస్తారు. ఎవ్రీ మూవీలో ఆయన ఎంత ఇవ్వాలో అంత ఇస్తారు. ఆ ఎఫర్ట్ కనిపిస్తుంది మూవీలో. మూవీ హిట్ అవ్వాలి అంతే.
లోనే మెయిన్ హారర్. అసలు హారర్ మూవీలో twist by twist, twist by twist, అసలు ఎక్స్పెక్ట్ చేయని ట్విస్ట్లు అన్నీ వచ్చినాయి అన్నమాట. అంతే, క్లైమాక్స్ వేరే లెవెల్లో చేశాడు. క్లైమాక్స్లో ఒక డైలాగ్ చెప్తాడు, చాలా ఎక్స్ట్రాడినరీగా నాన్ స్టాప్ డైలాగ్ చెప్తాడు. అసలు పరకాయ ప్రవేశం చేశాడు క్యారెక్టర్లో అని చెప్పి చెప్పాలన్నమాట. అంత ఎక్సలెంట్గా చేశాడు. అయితే సినిమా స్క్రిప్ట్ ఎక్స్ట్రాడినరీ అండి, మంచి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకున్నాడు. ఎప్పుడైనా హారర్ మూవీ అంటే హారర్ అనేది మనం క్రియేట్ చేయటము అలా పెట్టడం కాకుండా కథతో పాటు హారర్ ట్రావెల్ అవుతుంది, అందువల్ల ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. స్క్రిప్ట్ పక్కా bound script, extraordinary performance. Heroine dual variation ఎక్స్ట్రాడినరీగా చేసింది. ఒకటేమో ఇన్నోసెంట్ వేరియేషన్, చాలా సాఫ్ట్ భయంగా ఉన్నట్టు కొంచెం చేస్తూ ఉంటుంది. మళ్ళీ ఉన్నట్టుండి ఒక్కసారిగా సోల్ వచ్చిన తర్వాత వచ్చే వేరియేషన్ ఎక్స్ట్రాడినరీ లెవెల్లో హారర్ వేరియేషన్ చేస్తుంది. రెండు వేరియేషన్స్ మైండ్ బ్లోయింగ్, ఎక్కడా తగ్గలేదు. భయపడటం ఏందండి, ఉలిక్కి పడ్డాను చాలాసార్లు, 3-4 టైమ్స్ ఉన్నట్టుండి ఉలిక్కి పడ్డాను, హార్ట్ బీట్ పెరిగిపోయింది. అసలు అలాంటి సీన్లు 3 to 4 times వస్తాయి అన్నమాట ఉన్నట్టుండి ఉలిక్కి పడ్డాను. పిల్లలు కష్టం అండి, ఎందుకంటే మరీ చిన్నపిల్లలు అయితే అసలు చూడలేరు, ఎందుకంటే హార్ట్ బీట్ పెరిగిపోతుంది, సడన్గా భయం వేస్తూ ఉంటుంది అనమాట. ఓవరాల్గా చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది. తర్వాత మీకు 2 or 3 songs ఉంటాయి, అది కూడా బాగుంది. మెయిన్ మ్యూజిక్ అదిరిపోయిందండి, బీజిఎం మాత్రం వేరే లెవెల్లో ఉంది. సాంగ్స్ కూడా స్టోరీకి తగ్గట్టు ఉంటాయి అన్నమాట. చాలా ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ అని చెప్పాలి. పక్కా బౌండ్ స్క్రిప్ట్, సిన్సియర్ అటెంప్ట్, అందరూ ఖచ్చితంగా వాచ్ చేయండి, వర్త్ వాచింగ్. హారర్ మూవీస్ మీరు ఎన్నో చూస్తుండొచ్చు, కానీ స్క్రిప్ట్కి తగ్గ హారర్ మూవీ మాత్రం ఇదన్నమాట.
మూవీ అయితే చాలా బాగుంది. హీరో యాక్షన్ is perfect. అసలు ఈ హారర్ పిక్చర్ కి పర్ఫెక్ట్ చాయిస్ హీరో హీరోయిన్ అనిపించింది. అండ్ సాంగ్స్ కూడా బాగున్నాయి. చిన్న ఒకటి రెండు సాంగ్స్ ఉన్న very nice. And totally I appreciate the direction.
భయపడ్డారా మీరు?
ఆ భయం అయితే చాలా వేసింది. సౌండ్ ఎఫెక్ట్స్ చాలా బాగున్నాయి. It's very nice.
Yeah, it's nice. అయింది, excellent, everything is nice. Okay,
అంటే రెగ్యులర్ హారర్ లాగా అనిపించిందా, డిఫరెంట్?
I regular horror అని చెప్పలేము, థ్రిల్లింగ్ ఉంది.
హిట్
హిట్ అవుతుంది ఖచ్చితంగా.
సీన్స్ ఎట్లా?
భయం వేస్తుంది, ఖచ్చితంగా భయం వేస్తుంది. As they told pre release లో వాటిలో చెప్పినట్టు ఫోన్ అయితే అసలు చూడము 100%. అంత నెక్స్ట్ ఏమవుతుంది నెక్స్ట్ ఏమవుతుంది అన్నట్టే అనిపించింది.
ఫస్ట్ హాఫ్
మొత్తం మూవీ ఇంట్రెస్టింగ్ ఉంది, ఏదని చెప్పలేము మనం.
రాక్షసుడు తర్వాత comeback.
Excellent movie, must watch. Theatres లో చూస్తే పర్ఫెక్ట్, మంచి thrilling experience, horror experience enjoy చేయొచ్చు.
Bellamkonda గారు
అన్న బెల్లంకొండ సాయి గారు సినిమా కిష్కింధపురం సినిమా చూసినాం. నిజంగా చెప్తున్నా, బెల్లంకొండ సాయి అన్న క్యారెక్టర్ తగ్గట్టు సినిమా కూడా అంతా బాగుంది. హర్రర్ మూవీలు అంటే ఆల్రెడీ రాక్షసులో కూడా బాగా యాక్టింగ్ చేసిండు. ఈ సినిమాలో కూడా డిఫరెంట్ క్యారెక్టర్ చేసిండు. ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి డైరెక్టర్ గారికి, ఎంత బాగుంది. ప్రొడ్యూసర్ గారు కూడా కథ కూడా ఇవ్వడం కూడా ఆయన ఇవ్వడం కూడా సినిమా కూడా కథ తగ్గట్టు కూడా మంచి నటించిండు మన బెల్లంకొండ సాయి గారు. సినిమా మాత్రం చాలా బాగుంది, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ స్క్రీన్ ప్లే కానీ, అంటే హర్రర్ అంటే ఏందో ఈ సినిమా చూస్తే తెలుస్తుంది, అంతా బాగుంది సినిమా. ప్రతి సీన్లో మనం ఒక సస్పెన్స్ ఉంటుంది. అంటే నెక్స్ట్ టైం జరుగుతుంది, నెక్స్ట్ టైం జరుగుతుంది. ఒక రాక్షసు సినిమాలో మనం ఎలా అయితే సస్పెన్స్ ఎలా ఉంటుందో ఇందులో కూడా కిష్కింధపురంలో కూడా సస్పెన్స్ ఉంటుంది. మన anupama యాక్టింగ్ కూడా ఇచ్చి పడేసింది, యాక్టింగ్ మాత్రం ఇరగదీసేసింది. నెక్స్ట్ లెవెల్ ఆమె యాక్టింగ్ మాత్రం. ఆమె కోసమే సినిమా అంతా ఉంటుంది. హీరో గారు వచ్చి కాపాడడం కానీ ఆమె కోసం చాలా కష్టపడతాడు. అంటే లాస్ట్ వరకు కూడా మంచిగా చేస్తాడని ఆ సీన్ మాత్రం లాస్ట్లో మన బెల్లంకొండ సాయి గారి యాక్టింగ్ ఉంటుంది. అది అసలు ఆ సీన్ చూడలేం, యాక్టింగ్ మాత్రం ఇరగదీసేసిండు, సూపర్ చేసిండు. నిజంగా చెప్తున్నానా, ఇలాంటి సినిమా మాత్రం మిస్ కావద్దు, ప్రతి ఒక్కరు వచ్చి చూడాలి, ఎంజాయ్ చేయాలి. ఈ ఎర్రర్ సినిమా కిష్కింధపురం సినిమా మాత్రం successful, block buster, super.
Kishkindhapuri cinema ఎవరైనా సెకండ్ షోకి వెళ్ళాలనుకుంటే పక్కన మనిషిని తీసుకెళ్ళమని చెప్తా. ఎందుకంటే నాకే వట్టలు వణికినాయి అంటే మిగిలిన వాళ్ళకి ఉచ్చబడుద్ది. ఒక కాంచన, ఒక గంగ, ఈ సినిమాలు ఎలా అయితే ఉంటాయో ఆ రేంజ్లో ఉంది కిష్కింధపురి. సో చాలా అంటే చాలా భయపెట్టాడు. విలన్గా తమిళ అతను ఒకరు చేశారు అవిటిగావాడు క్యారెక్టర్లో, అసలు జీవించేశాడని చెప్పాలి. సో నాకు తెలిసి బెల్లంకొండ శ్రీనివాస్ అన్నకి రాక్షసుడి సినిమా తర్వాత ఈ సినిమా మంచి కంబ్యాక్ ఇచ్చింది. భైరవం సినిమాతో కొంచెం డిసప్పాయింట్ అయ్యాను కానీ కిష్కింధపురితో మాత్రం అసలు ఒక బుల్లెట్ ట్రైన్ ఎంత స్పీడ్గా వెళ్తుందో ఆ రేంజ్లో హిట్ కొట్టాడు. anupama పరమేశ్వరన్ అంటే అందరూ గ్లామర్ ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ ఈ సినిమాలో ఒక దెయ్యం పిల్లలా చూపించారు. అసలు బాగా థ్రిల్ అవుతారు. సో థ్రిల్లర్ సినిమాలకి హారర్ సినిమాలకి ఇష్టపడే వాళ్ళకైతే బాగా నచ్చుద్ది. హార్ట్ పేషెంట్లు కొంచెం దూరం ఉండమని చెప్తా, ఎందుకంటే ఆల్రెడీ 18+ ఏజ్ అని కూడా సర్టిఫికేట్ ఇచ్చారు. సో ఓవరాల్గా కిష్కింధపురి బెల్లంకొండ శ్రీనివాసానికి మంచి కంబ్యాక్.
ఎలా ఉందన్న కిష్కింధపురి?
సినిమా నేనైతే బెల్లం బాబు గారి మీద ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాను భయ్య సినిమాకి. డైరెక్టర్ గారు ఆల్రెడీ ఇంతకు ముందు చావు కబురు చల్లగానే ఒక సినిమా తీశారు. సో కొంచెం భయంగానే వచ్చా డైరెక్టర్ మీద. సో అనుకున్న భయం అయితే నిజమైంది అనమాట. అంటే సినిమా చూసి భయపడలా, లేదా సినిమా వల్ల భయపడలా, నేను ఆ రైటింగ్ అదంతా చూస్తే కొంచెం భయమే వేసింది. ఎందుకంటే ఆయన ఆ డైరెక్టర్ గారిని స్టేజ్ పైన కూడా చాలా బాగా అప్రిషియేట్ చేశారు, బాగా తీశారని చెప్పి. డైరెక్టర్ అంటే హీరో గారి కన్నా డైరెక్టర్ గారిని ఎక్కువ ప్రమోట్ చేశారు, చాలా మంచి సినిమా తీశారని. సో సినిమా చూస్తే ఓవరాల్గా అంత మంచి సినిమా అయితే నాకు అనిపించలేదు భయ్య. ఇక్కడ నాకు బెల్లంబాబు గారి మీద ఎటువంటి హేట్ లేదు, anupama గారి మీద ఎటువంటి హేట్ లేదు. వాళ్ళిద్దరు యాక్టర్స్గా చాలా మంచి స్కోప్ ఉన్న పర్ఫార్మెన్సెస్ దొరికాయి, ఇద్దరికి మంచి క్యారెక్టర్స్ పడ్డాయి. కానీ రైటింగ్ ఏదైతే ఉందో అది ఫెయిల్ అయిందనమాట ఈ సినిమాలో. బట్ ఏంటంటే సౌండ్ ఎఫెక్ట్స్ కోసం చాలా బాగా వర్క్ చేశారు, మ్యూజిక్ డైరెక్టర్ గారిని మెచ్చుకోవచ్చు అనమాట. అదేనా వాళ్ళు రాసుకుంటే థ్రిల్ అయ్యే వాళ్ళము. ఏంటంటే సౌండ్ ఎఫెక్ట్స్తో మాత్రమే భయపెడతానికి ట్రై చేశారు తప్ప స్క్రీన్ ప్లేలో ఎక్కడ భయము పుట్టించాలన్న ఇంటెన్షన్ కానీ అది ఎక్కడ కనబడలా. హారర్ కామెడీ రెండింటిని బ్యాలెన్స్ చేయలేకపోయారు. అటు కామెడీ లేదు, హైపరాది గారిని సుదర్శన్ గారిని వీళ్ళందరినీ పెట్టుకున్నారు, అటు కామెడీ లేదు, ఇటు హారర్ లేదు. సో ఏంటంటే ఒక వన్ టైం అయితే వాచబుల్ అని నేను చెప్తాను. ఓవరాల్గా నేను బెల్లం బాబు గారి కోసం వచ్చాను. ఆయన హీరోగా అంత బాగా చూపించారు, కానీ కథలో దమ్ము లేనప్పుడు ఎంత ప్రజెంట్ చేసినా ఎంత మంచి క్యారెక్టర్ పెట్టినా కూడా వేస్ట్ అనమాట.
Hi, this is Radhakrishna Kumar. Please subscribe to indiaglitz Telugu.
Hi, this is Varsha Bollama. Please subscribe to indiaglitz Telugu.
Hi, this is Bandla Ganesh. Please subscribe indiaglitz Telugu.
చూస్తూనే ఉండండి indiaglitz Telugu.
నేను పృథ్వీరాజ్ అండి. మీ అందరికీ 30 years industry అని తెలుసు. Please subscribe indiaglitz Telugu.